హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Kalyani. Welcome back. So ఈరోజు ఇయర్ ఎండింగ్ సేల్ అండి. ఇది ఏంటంటే కంప్లీట్గా ఆఫర్లో పెట్టేశాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది కదా, సో నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. దాన్ని బట్టి ఏ వీడియో కూడా మిస్ కాకుండా ఉండొచ్చు. ప్లీజ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఎవరైనా పర్చేస్ చేస్తే వాళ్ళకి దాంట్లో డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఎవరికైనా కావాలి అంటే కనుక ఈ సెట్స్ స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ పైన ఉన్న నెంబర్ ఉంది కదా, 9392864694, ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే అక్కడ ప్రైస్ కూడా ఇవ్వడం జరిగిందండి. చాలామంది రిక్వెస్ట్ మేరకు ప్రైసెస్ అనేవి ఇచ్చేసాము. సో చూసుకొని మీరు దాన్ని బట్టి గూగుల్ పే, ఫోన్పే రెండు ఉన్నాయి, దేనికైనా పేమెంట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. హోప్ ఈ తెచ్చిన కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you so much for watching. Advance happy new year. Bye.